Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతనైతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అధికారికంగా ప్రకటించారు. అంటే గ- గతంలో కనుక మనం చూసుకున్నట్లయితే మూడు సార్లు ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ తరపున అయితే మాత్రం మాగంటి గోపీనాథ్ ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో అనారోగ్యంతో జూన్ ఎనిమిదవ తారీఖున ఆయన కన్నుమూశారు. అంటే ఆయన పార్టీకి చేసిన సేవలకు కానీ అలాగే నియోజకవర్గ ప్రజలకు చేసిన చేసిన సేవలకు గుర్తింపుగా బీఆర్ఎస్ పార్టీ గుర్తించి మరీ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఎర్రవల్లి నివాసంలో ఆ, తమ పార్టీ అభ్యర్థిని అయితే మాత్రం అధికారికంగా ప్రకటిస్తూ ప్రకటన అయితే విడుదల చేసింది. అంటే BRS party working president K T R, అలాగే మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు, అలాగే మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి వీరి అధ్యక్షతన ఆ, తీవ్రంగా చర్చలు జరిపి మరీ అయితే మాత్రం ఆ మాగంటి సునీత అభ్యర్థిని అయితే మాత్రం ప్రకటించారు. అంటే గతంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆ వరుసగా అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతం ఆ తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అంటే అటువైపు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గట్టి పోటీ ఇస్తున్నప్పటికీ మొదటి నుంచి కూడా ఆ, ప్రస్తుత ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సోదరుడు వజ్రనాథ్ అయితేనేమి, అలాగే రావుల శ్రీధర్ రెడ్డి అయితేనేమి, వీరందరి పేర్లు వినిపించినప్పటికీ ఫైనల్గా మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత అని అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా ఆ, ప్రకటిస్తూ కూడా ప్రస్తుతం ప్రకటన అయితే విడుదల చేసింది. ఈ నేపథ్యంలో వచ్చే నెల మొదటి వారంలో ఉప ఎన్నికలకు సంబంధించి అలాగే ఆ ప్రకటన విడుదల చేయనున్న నేపథ్యంలో మొదటిగానే తమ అభ్యర్థిని ప్రకటించడం పట్ల అంటే అటువైపు మొత్తం మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఈ వ్యూహం మొత్తం కూడా అటువైపు పార్టీలో ఆ, ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను తీసుకుని అంటే ఆ గతంలో కూడా రెండు సార్లు తెలంగాణ ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా మూడోసారి దురదృష్టవశాత్తు అటువైపు చూసుకున్నట్లయితే ఆ దురదృష్టవశాత్తు బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. ఈ నేపథ్యంలో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని తమ అభ్యర్థిని గెలిచే విధంగా అటువైపు ఇప్పటికే పార్టీ వర్గాలైతేనేమి, అలాగే పార్టీ సభ్యులైతేనేమి, ప్రస్తుత ఎమ్మెల్యేలు అయితేనేమి ఎంతో శ్రమించి అటువైపు ఆ దివంగత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అటువైపు సతీమణి అయితేనేమి, వారి కూతుర్లు అయితేనేమి ఇప్పటికే ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్యటిస్తూ కూడా అభ్యర్థిని అయితే గెలిపించాలని విన- వినతిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ రోజు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తరపునైతే మాత్రం అధికారికంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఆ మాగంటి సునీత అని ప్రకటిస్తూ ఆ అటువైపు ఎర్రవల్లి ఫామ్ హౌస్ వేదికగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటించడం పట్ల అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ వర్గాలు అయితే మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. కెమెరామెన్ శ్రీకాంత్, దేవా, వార్త, హైదరాబాద్.